హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ప్రసాద్ మల్టీప్లెక్స్ కాడ ఉన్నాం. Avatar 3 Fire and Ash movie review public దాం.
లే తెచ్చి చెప్తా. బట్ మనం ఇక్కడ అవతార్ 3 గురించి ప్రత్యేకంగా మాట్లాడుతాం అంటే మనకి తెలుస్తుంది ఆ Pandora వరల్డ్, ఎనిమీస్ అన్ని ముందే తెలిసినా కానీ 3.5 అవర్స్ ఎంగేజింగ్ గా ఒక విజువల్ వండర్ ఎలా ఉంటుందో. అండ్ మోరోవర్ మన పీసీఎక్స్ స్క్రీన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. పీసీఎక్స్ అనే కాదు, wherever you watch, watch it in 3D. ఖచ్చితంగా మీరు ఒక డిఫరెంట్ వరల్డ్లోకి వెళ్ళిపోతారు. అండ్ బోర్ అయితే కొట్టలేదండి, to be frank. One more thing, each and every scene goosebumps వస్తాయి. కొన్ని ఇంటర్వెల్ సీక్వెన్స్ కానివ్వండి, అండ్ క్లైమాక్స్ ఒక సీక్వెన్స్ ఉంటుంది. I don't want reveal everything here, but చెప్తున్నాం కదా, మీ మూవీలో what we can expect is more.
fights ఎలా ఉన్నాయి?
మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే he gave 10 times more what the people want. Avatar 3, this fire and ash concept ఏదైతే ఉందో, definitely go and watch it in your nearby theaters, guys. కొంతమందికి 3.5 అవర్స్ లాగ్ అనిపించవచ్చు కానీ, బట్ డెఫినెట్లీ నేను చెప్తున్నాను, గుండెల మీద చేసుకొని వెళ్ళి కూర్చొని చూడండి సినిమా. 4.5 by 5 అవ్వచ్చు, 0.5 that songs ఉండవు మూవీలో. మీరు లీక్ చేసుకున్నాను నేను అనుకోకండి. సాంగ్స్ మనకి బీజిఎంలో అలా వెళ్ళిపోతాయి. Overall it's a worth watching. చూడండి వెళ్ళి. Avatar 3 is a good watch this weekend. Thank you.
Thanks అన్న, thank you.
Hello guys, ఇప్పుడే Avatar 3 the Fire and Ash movie చూసి వస్తున్నాను. అండ్ స్టిల్ నాకు at the climax and the interval sequence are haunting me. ఇంకా అదే ట్రామాలో ఉన్నాను నేను. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా కానీ స్టిల్ the sequences, ఆ సీన్స్ నా కళ్ళ ముందు తిరుగుతున్నట్టే ఉన్నాయి. అండ్ మనకు ఆల్రెడీ తెలిసిన Pandora స్టోరీ గురించి కెమెరన్ గారు in a brilliant way, brilliant అంటే కన్నా స్పెల్ బౌండ్ అని చెప్పొచ్చు. Each and every frame, each and every sequence మనం పెట్టే టికెట్కి more than 10 times worth enough ఉంది మూవీ అయితే. ఇది నేనేదో ఎక్కువ చెప్తున్నాను అనుకోకండి. చూసి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఒక నాకు తెలిసి ఒక ఆల్మోస్ట్ వన్ వీక్ ఆ ట్రామాలో ఉంటాం Avatar 3. And there are kind of people, 3.5 hours movie ఎందుకు మనకి, థియేటర్కి ఎందుకు రావాలనుకున్న వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, మీరు గుండెల మీద చేసుకొని వచ్చి థియేటర్లో కూర్చొని 3Dలో చూడండి movie. Every frame, every scene, every sequence will entertain you. ప్రతి ఫ్రేమ్ మనం పెట్టిన టికెట్కి పదింతల వర్త్ అనిపిస్తుంది. And it is a challenge for our Telugu film makers now. దీన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని we're going to get wonders like Varanasi in the future. అది whatever the movie it is, Avatar 3 is one of the best movie in the recent times. And 4.5/5, 0.5 కూడా ఇవ్వచ్చు, బట్ స్టిల్ హోల్డ్ చేద్దాం సినిమాని. ఇప్పుడే చెప్పేసి ఏదో గొప్పలు చెప్పుకున్నట్టు, ఎక్కువ చెప్పుకున్నట్టు ఉంటుంది. మీరు రండి, 3Dలో చూడండి, whatever the way comfort you. థియేటర్లో చూడాల్సిన మూవీ. కిడ్స్ నుంచి old age, like senior citizens వరకు everybody will get connected to the movie. Emotions ఉన్నాయి, ఫీలింగ్స్ ఉంటాయి, ఫైట్స్ ఉంటాయి, విలనిజం ఉంటుంది, బ్లడీ హెల్, మనకేం కావాలో ప్రతి ఒక్కటి ఉంటుంది ఈ సినిమాలో. And I'm lucky enough to watch it 7 o'clock show. And unfortunately Avengers Doomsday trailer వేయలేదు, నెక్స్ట్ షో నుంచి చేస్తున్నారంట పీసీఎక్స్లో. Let's see, time వస్తుంది అవెంజర్స్ డూమ్ డే ట్రైలర్ చూడడానికి కూడా. We'll talk about it.
1, 2 అయితే అసలు
లే, see, Avatar Way of Water is a different one and Avatar Fire and Ash is a different one. Compare చేయకండి. Way of Water is a story where we get some disappointed. See, reviews అనేవి అగైన్ ఇక్కడ మనం reviews గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. సమ్వాట్ పెయిడ్ reviews ఉంటాయి. మెజారిటీ ఆఫ్ the reviews మనకి 100 రూపాయలు ఇస్తే ఒక రివ్యూ రాస్తాడు, 1000 రూపాయలు ఇస్తే ఒక రివ్యూ రాస్తాడు. రివ్యూ రాయడం అనేది నాకు కూడా మీరు వచ్చి 50 రూపాయలు ఇచ్చే సినిమా గురించి ఒక పేజీలో రాయంటే నేను రాసేస్తా, because 50 రూపాయల కోసం కక్కుర్తి పడుతున్నాం. ఇక్కడ మనం రివ్యూ చూసి సినిమాకి వచ్చే వాళ్ళకి ఒకటే చెప్తున్నా అండి, కొన్ని వందల మంది కష్టపడితే, కొన్ని వందల మంది నిద్ర మానుకొని తీస్తే ఒక సినిమా బయటకు వస్తుంది. అది చిన్న సినిమా అవనివ్వండి, ఇంగ్లీష్ సినిమా అవనివ్వండి, హిందీ సినిమా అవనివ్వండి, ఒక సినిమా తీయాలంటే ఒక ప్రొడ్యూసర్ ప్రాణం పెడితేనే ఆ సినిమా మనకి బిగ్ స్క్రీన్ మీద వస్తుంది. మీరేదో ఇంట్లో కూర్చొని మొబైల్లో రివ్యూ చూసేసి, ఆ ఈడేదో నాలుగు లైన్లు రాశాడు, రేపు చూడొచ్చులే, రాత్రికి మూవీ రూల్స్లో వచ్చేస్తే చూడొచ్చులే అనుకుంటే మనల్ని మనం మోసం చేసుకున్నట్టే. మనం టికెట్ కొని వస్తున్నాం థియేటర్కి అంటే we're coming here for our satisfaction. నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నాను. నా సినిమా, I mean, నా సాటిస్ఫాక్షన్ కోసం, నా ఎంజాయ్మెంట్ కోసం నేను నా లైఫ్లో ఒక 3 గంటలు కేటాయించి థియేటర్కి వస్తున్నాను అంటే ఎండ్ ఆఫ్ the day నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అది ఫ్లాప్ సినిమా చూసానా, big, I mean, industry hit cinema చూసానా సెకండరీ. నా కోసం నేను సినిమాకి వస్తున్నాను అంటే that definitely mean ఆ సినిమాలో ఏదో విషయం ఉందని. reviews చూడండి, చూడొద్దు అంటలే, 2 రోజులు ఆగి చూడండి. అండ్ ఆ reviews చూసి మీరు ఒక ఒపీనియన్కి, కంక్లూజన్కి వచ్చేది. అందరికీ మళ్ళీ చెప్తున్నా, రివ్యూ చూసే సినిమాకి రావడం అంటే మీరే డబ్బులు ఇచ్చి దొంగని మీ ఇంటికి పంపించినట్టు గుర్తుపెట్టుకోండి. లేదు లేదు, this is going to be visual wonder అండి. అండ్ మనకి తెలిసిపోతుంది, అవతార్ అంటే complete VFX movie. It is going to be like first నుంచి స్టార్ట్ వరకు everything is a camera work and VFX and graphics, everything ఉంటుంది. అండ్ పార్ట్ 2లో ఏదైతే మనం కొంచెం డిసప్పాయింట్ ఫీల్ అవుతామో వే ఆఫ్ వాటర్లో, దీన్ని కవర్ చేసేసారు. లైక్ ఫైర్ అండ్ యాష్లో you will get everything, emotions, fun, like మీకు ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది, లైక్ ఫైట్స్ ఉంటాయి, అండ్ ఒక హార్డ్ హిట్టింగ్ ఎండింగ్ ఉంటుంది, అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ ఉన్నాయి మూవీలో. ఎక్కువ చెప్తున్నాను అనుకోకపోతే ఉన్న సీక్వెల్స్ అన్నింటిలో పార్ట్ 1కి ఎంత హైప్ ఉందో, పార్ట్ 2 స్కిప్ చేసి we can go for Fire and Ash and then we can go for Way of Water, like that.
Part 1 1 year ఆడింది ఇక్కడ. పార్ట్
డిపెండ్స్ అన్న, మనకి చాలా సినిమాలు లైన్అప్ లో ఉన్నాయి. రేపు 9 25కి మీ అందరికీ తెలిసిందే, క్రిస్మస్కి we have a lot of like తెలుగులోనే ఒక ఐదారు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అండ్ మోర్ ఓవర్ ఏ రిలీజ్ అయినా పీసీఎక్స్ వాడు ఇంగ్లీష్ సినిమాని మాత్రం వదలరు. ఒక షో అయినా he will keep it and for almost 3-4 months ఆడొచ్చు సినిమా నాకు తెలిసి. Avatar 3 almost Feb వరకు we can expect this movie in PCX. 4.5 by 5 అన్న. And it's completely my opinion guys. నేను చెప్పాను కదా అని చెప్పేసి మీరు వెళ్ళి థియేటర్కి వెళ్ళాలని రూల్ ఏం లేదు. మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. సినిమా థియేటర్లోనే చూసి ఎంజాయ్ చేసిన movie Avatar 3 Fire and Ash. మీరు వేరే ఎక్కడ చూసినా ఆ థ్రిల్ ఫీల్ ఏమీ ఉండదు. Thank you so much guys. ఎవరు ఇచ్చారు?
చేసి ఆ స్టోరీ మీద
ప్యూర్ ఎమోషన్ ఏదైతే ఉందో ప్యూర్ ఎమోషన్ మీద అలా వెళ్తూ వెళ్ళిపోతుంది.
రెండు బాగా మేనేజ్ చేశాడు.
యా,
డైరెక్టర్ రెండు బాగానే మేనేజ్ చేశాడు. గ్రాఫిక్స్, స్టోరీ,
మేనేజ్ చేయడం కాదండి, that is like a narrative, it's like a greatest thing. దానిలో మేనేజ్ చేసేది ఏమి ఉండదండి. Everything is super and it was like fantastic and I thoroughly love it and you guys will definitely love it.
sound effects.
Sound effects are super, super.
Overall గా 5కి ఎంత రేటింగ్?
I would love to give above 4, 4, 4 work ఇస్తాను.
మనుషులు
అండ్ ఆ వన్ నేను ఎందుకు తీసానో కూడా నాకు తెలియదు. Yeah, that is the thing and it's fantastic man, fantastic.
థియేటర్లో చూస్తేనే you will get that feel, you will get that experience. ఈ Fire and Ash movie definitely 3Dలో చూడండి వచ్చి. It is not going to disappoint you. And many many wonderful sequences ఉన్నాయి మూవీలో. Emotions, fights, hard hitting scenes. I mean మనం డిసప్పాయింట్ అవుతున్నామన్న ప్రతి టైంలో ఒక గూస్ బంప్ సీన్ వస్తుంది మనకి. డెఫినెట్లీ వర్త్ వాచింగ్ అండి. Come watch it in your nearby theatres. Don't miss the 3D experience. Definitely నేను నా ఒపీనియన్ చెప్తున్నాను. అండ్ ఎవ్రీ వన్, ఎవ్రీబడి ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది. కొంతమంది reviews చూసి వద్దాం అనుకుంటారు, కొంతమంది క్యాజువల్గా చూద్దామని వచ్చే వాళ్ళు ఉంటారు. బట్ అందరికీ ఒకటే చెప్తున్నాను, థియేటర్లో సినిమాని చూడండి, సేఫ్ సినిమా, పైరసీని ఎంకరేజ్ చేయకండి. Thank you so much.
Visuals ఎలా ఉంది?
Yeah, అదే కదా చెప్తున్నాను. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్రేమ్ మనకి మనం పెట్టే టికెట్ కి 10 టైమ్స్ వర్త్ ఉంటుంది. లైక్ నేను పీసీఎక్స్ లో చూసానని చెప్తలేను. మనం నార్మల్ పీవీఆర్ స్క్రీన్ కి వెళ్ళి 3D, normal PVR screen కి వెళ్ళి 3D చూసినా సేమ్ ఫీల్ వస్తుంది. లైక్ అవతార్ అనేది ఒక trade marks, I mean trend set చేసింది, ఒక బెంచ్ మార్క్ ఉంది అవతార్ మూవీకి. ఎవ్రీ సీక్వెల్ మనం చూస్తుంటే it might take ఇంకో 3 ఇయర్స్. ఆయన మైండ్ లో ఏముందో మనకు ఒక హింట్ ఇచ్చారు. 4 కి లీడ్ కూడా ఉంది మూవీలో. I'm not suppose to reveal more things now, ఎందుకంటే ఒక్కటే షో పడింది కాబట్టి. ఖచ్చితంగా చిన్న పిల్లల నుంచి సీనియర్ సిటిజన్స్ వరకు everybody will enjoy this movie. Bore కొట్టే వాళ్ళకి బోర్ కొడితే అది మనం ఏం చేయలేం. But definitely Avatar Fire and Ash is the best pick this weekend ఖచ్చితంగా.
సార్, 2Dలో చూసారా, 3Dలో?
నేను 3Dలో PCXలో చూసానండి.
నెగిటివ్ స్ప్రెడ్ చేసే వాళ్ళకి ఏం చెప్తారా?
ఒకటే అన్న, గుడ్ క్వశ్చన్. నేను ఒక 2 మినిట్స్ మాట్లాడదాం అనుకుంటున్నాను దీని గురించి. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. లైక్ ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ఒక నెగిటివ్ రివ్యూ రాయడం కానీ ఒక సినిమా నెగిటివ్ చేయడం అనేది ఒక దొంగకి నేనే డబ్బులు ఇచ్చి నా ఇంటికి దొంగతనానికి పంపించినట్టు ఉంటుంది. That is what the people are doing. Like I don't want speak about anyone. మొన్న దొరికిన అతను కానివ్వచ్చు, ఇంకొకటి కానివ్వచ్చు. ఈ నెగిటివ్ చేసే వాళ్ళకి ఏమైపోతుందంటే వాళ్ళకి 1 లక్ష రూపాయలు వస్తున్నాయో 10,000 వస్తున్నాయో, ఎవరు కొంతమంది వాంటెడ్లీ చేయిస్తారు, కొంతమంది వాళ్ళు సెల్ఫ్గా నెగిటివ్ చేసేస్తున్నారు సినిమా గురించి. దానివల్ల వాళ్ళకి వచ్చే ఆనందం ఏంటో నాకు అర్థమైతలే. ఒక ప్రొడ్యూసర్ తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఒక 100 మంది వర్కర్స్ని పోగు చేసుకొని ఒక 1 year 1.5 year shooting చేసి ఒక సినిమాని బయటికి తీసుకొస్తుంటే ఈజీగా సాయంత్రానికి మనకి ఫోన్లో టీవీలో వచ్చేస్తుంది cinema. That is not correct అండి. We should respect. మనం 100 రూపాయల టికెట్ కొంటున్నామా, 50 రూపాయల టికెట్ కొంటున్నామా సెకండరీ. ఒక సినిమాని నా ఎంజాయ్మెంట్ కోసం నేను నా టైం వేస్ట్ అన్ను నా లైఫ్లో కొంత టైం స్పెండ్ చేసి థియేటర్కి వస్తున్నాను అంటే end of the day I'm the one who is suppose to feel happy. అది ఫ్లాప్ అయితే నేనే బాధపడతా, హిట్ అయితే నేనే 10 మందికి చెప్తా, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తా. నెగిటివ్ చేసే వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, మీరు నెగిటివ్ చేస్తున్నంత మాత్రాన సినిమా అనేది ఆగిపోదు, సినిమా అనేది చచ్చిపోదు. మనకి సినిమాలు వస్తూనే ఉంటాయి, ప్రొడ్యూసర్లు వస్తూనే ఉంటారు, ఇలాంటి ఇంగ్లీష్ మూవీస్ వస్తాయి, we will get more screens.
సెకండ్కి థర్డ్కి ఏమైనా లింక్ ఉందండి?
Every sequel, every part 1 ఎంత హైప్ ఉందో, పార్ట్ 1 మనకి అవతార్ ఎంత హైప్ అయిందో ఆల్మోస్ట్ 2012 అనుకుంటా, if I'm not wrong. Avatar release అయింది అరౌండ్ 2010-12 ఆ టైంలో. ఆ అవతార్ 1తోనే James Cameron he proved what he can do with a script. ఇలాంటి స్క్రిప్ట్ ఒకటి ఉంటే ఎన్ని సీక్వెల్స్ అయినా తీయచ్చండి. లైక్ ఎవ్రీ పార్ట్కి ఒక ఇంటర్లింక్ ఉంటుంది. పార్ట్ 1 నుంచి పార్ట్ 2, పార్ట్ 2 చూసాం మనం ఫ్యూ ఇయర్స్ బ్యాక్, అండ్ ఇప్పుడు పార్ట్ 3 చూస్తున్నాం ఫైర్ అండ్ యాష్. ఎవ్రీ మూవీలో ఒక కాన్సెప్ట్ తీసుకొని కంటెంట్ తీసుకొని he's written the movie very well. Throughout the movie ఒక ఫైర్ అండ్ యాష్ అనే కాన్సెప్ట్తో ఒక సినారియోని బిల్డ్ చేసుకొని what else he can give. ఆయన జేమ్స్ కెమెరన్ గారు మనకి ఏం చూపించాలో అంతకంటే ఎక్కువే చూపించారు ఫైర్ అండ్ యాష్లో. ఖచ్చితంగా everybody should come to theatre and watch it. Don't miss the 3D experience నా సజెషన్. 2Dలో కూడా సేమ్ ఫీల్ వస్తుంది, but 3D will get some more excitement while watching. ఖచ్చితంగా is weekend the best watch in this weekend guys. Fire and Ash Avatar, do watch it.
so bore అయితే కొట్లా cinema?
కొట్టే వాళ్ళకి బోర్ కొట్టచ్చండి, because 3.5 hours length ఉంది మనకు అక్కడ. కొంతమంది అనుకోవచ్చు ఇంకా ఇంటర్వెల్ రాలేదు ఏంటి, ఇంకా సినిమా అయిపోతలేదు ఏంటి అని. బట్ ట్రూ సినిమాల వరకు మాత్రం ప్రతి ఒక్క సీన్ ఎంగేజింగ్గా ఉంటుంది. నెక్స్ట్ సీన్ ఇంకా గూస్ బంప్స్ వచ్చే సీన్స్ కూడా ఉన్నాయి మీరు చూస్తే కనుక. ఖచ్చితంగా go and watch it. 4.5/5 అయితే ఇస్తాను, because 5/5 ఇస్తే ఏదో ఎక్కువ చెప్పేసినట్టు ఉంటుంది. ఒకటే షో పడింది కాబట్టి మోర్ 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 రివ్యూస్ మీకు వస్తాయి. ఖచ్చితంగా definitely it's decent watch.
Blockbuster going.
Yeah, it is ఖచ్చితంగా one of the best movie in recent times. Thank you so much.